ఈరోజు మనం ఒక అద్భుతమైన పుస్తకం గురించి తెలుసుకుందాం. మారెళ్ళ రవిశాస్త్రి గారు రచించిన శ్వాస. ఏడు సంవత్సరాలు శ్వాస పైన ఎంతో శోధించి కృషి చేసి అద్భుతమైన శ్వాస టెక్నిక్స్తో ఈ బుక్ను అందించారు. ఈ శ్వాస మహావిద్య జీవితాన్ని పరిపూర్ణంగా మార్చగల శక్తిని కలిగి ఉంది. ఇది మనలోని దివ్య శక్తులను మేల్కొల్పుతుంది. మన శరీరం, మనస్సు, ఆత్మను ఏకీభవింపచేస్తుంది. ఈ విద్య ద్వారా మనం భౌతిక, ఆధ్యాత్మిక జీవితాలను సమన్వయించగలుగుతాం. ఇది మనలోని అంతర్గత శక్తులను ప్రకాశింపచేసి మనకు పరమాత్మ సాన్నిధ్యాన్ని అనుభవించే అవకాశాన్ని ఇస్తుంది. మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలను సాధించాలంటే మన శ్వాసను సరిగ్గా తీసుకోవడం అవసరం. సరిగ్గా శ్వాసిస్తే మన ఆయువు పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన ఐశ్వర్యం పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన విద్యా జ్ఞానం పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన వాక్శక్తి పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన సంకల్పశక్తి పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఇప్పుడు మనం సరిగ్గా శ్వాసిస్తున్నామా అన్నదే ప్రశ్న. ఇలా అన్ని రకాల సాధనా పద్ధతుల గురించి ఇందులో ఎంతో సులువుగా వివరించబడింది. మానవ సంబంధాల్లో వచ్చే అన్ని రకాల సమస్యలకు ఇందులో సాధన ద్వారా పరిష్కారం చూపబడింది. ఈ గ్రంథంలో ప్రారంభ దశలో ఉన్న సాధకుల నుంచి ఉత్తమ సాధకుల వరకు అవసరమైన పూర్తి సమాచారం లభిస్తుంది. ఈ గ్రంథం చదివే ప్రతి ఒక్కరూ వారి సాధనలో ప్రగతిని సాధిస్తారు. శ్వాస పుస్తకం కావలసిన వారు వాట్సాప్ మెసేజ్ చేయవలసిన మా phone number nine zero three two five nine six four nine three. భారతదేశం ఇతర దేశాలకు కూడా కొరియర్ ద్వారా పంపగలము. ఇప్పుడే బుక్ చేసుకోండి.